నమస్తే, welcome to our channel. నేను సౌజన్య. దర్శకధీరుడు రాజమౌళికి పెను ప్రమాదం తప్పింది. జపాన్ టూర్లో ఉన్నటువంటి రాజమౌళి ఒక ఈవెంట్ లో పాల్గొనడానికి అక్కడ ఉన్నారు జపాన్ లో. సో అక్కడ ఆయన అక్కడ ఉన్నటువంటి సమయంలో అక్కడ భూకంపం వచ్చింది. సో ఆయన చాలా భయపడిపోయారు. బట్ ఎవరికేం కాలేదు అని చెప్పేసి అని రాజమౌళి కుమారుడు కార్తికేయ సోషల్ మీడియా వేదికగా మనందరికీ తెలియజేయడం జరిగింది. మరి అంశానికి సంబంధించి మనతో మాట్లాడడానికి, వారి విశ్లేషణని మనతో పంచుకోవడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ శ్రవణ్ కుమార్ వేర్లపాటి ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే శ్రవణ్ గారు.
నమస్తే అండి.
సో రాజమౌళి గారు ఇప్పుడు జపాన్ టూర్ లో ఉన్నారు. త్రిబుల్ ఆర్ మూవీకి సంబంధించి అక్కడ ఆల్మోస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి కూడా థియేటర్స్ లో ప్లే అవుతుంది అని చెప్పేసి అని సమాచారం. సో అలాగే అక్కడ ఆ ఈవెంట్ లో పాల్గొనేటువంటి సందర్భంలో జపాన్ వెళ్ళగా రాజమౌళి అక్కడ భూకంపం వచ్చింది అని చెప్పేసి అని వార్తలు వస్తున్నాయి. బట్ అక్కడ జపాన్ ప్రజలు అయితే చాలా నార్మల్ గా తీసుకున్నారు ఈ అంశాన్ని. బట్ మేమైతే భయపడిపోయామని చెప్పేసి అని కార్తికేయ చెప్పడం జరిగింది సోషల్ మీడియా వేదికగా. సో దీని గురించి మీరు ఏమంటారు? అంత కామనా జపాన్ లో భూకంపాలు?
ఆ జపాన్ లో మన మన ఎర్త్ కేక్ ఎర్త్ కేక్ అనేది అది తరచూ వస్తూనే ఉంటుంది. మనకు కనుక ఆ సీజనల్ మార్పు కానీ, వర్షాలు ఈ మామూలు ఆ, వర్షం వచ్చినట్టుగానే వాళ్ళకు ఎర్త్ కేక్ అనేది రెగ్యులర్ గా వస్తుంది. భూమి పొరలు ఎప్పుడు కదులుతూనే ఉంటాయి. అవి రిక్టర్ స్కేల్ పై ఫోర్ పాయింట్ దాటినప్పుడు, త్రీ పాయింట్ దాటినప్పుడే వాళ్ళకి కొంచెం ఇంజూర్స్ ఉంటాయి. అంటే బా- ఇటు ఆస్తుల విషయంలో కానీ ఏ విషయంలో కానీ వాళ్ళు చాలా అలర్ట్గా ఉంటారు. వాళ్ళు earthquake అనేది కొంచెం ముందుగానే ఆడ ప్రభుత్వం ప్రకటిస్తుంది. దాంతో వాళ్ళు సేఫ్ సైడ్ ఉంటారు. వచ్చే ప్రమాదాన్ని కూడా పసిగట్టుకుంటారు. వాళ్ళ దాని తగినట్టు మానసిక ప్రిపరేషన్ ఉంటుంది. కానీ మనం టూరిస్ట్ గా వెళ్ళినాం లేదా ఇతరులు కానీ, మన రాజమౌళి గారు త్రిపుర చిత్రం ఆడ వన్ ఇయర్ ఆడినందుకు గాను దానికి చేసే సెలబ్రేషన్ ప్రత్యేకంగా ఈవెంట్కి వెళ్ళడానికి, ఈవెంట్ లో పాల్గొనడానికి జపాన్ వెళ్ళాడు. అనుకోకుండా తను రెస్ట్ ఉన్నటువంటి హోమ్ ట్వంటీ ఎయిత్ ఫ్లోర్ లో ఉంది, ఇరవై ఎనిమిది అంతస్తులో ఉండడం, ఒక్కసారిగా అప్పటికప్పుడు మెసేజ్ రావడం, earthquake వస్తుంటే చూ స్వయంగా వాళ్ళు అనుభవించడం, ఇరవై ఎనిమిదో అంతస్తు ఆటోమేటిక్ గా మన ఇండియన్స్ కొంచెం భయంగానే ఉంటుంది. earthquake ఆ అనుభవం లేకపోవడాలు ఒకటి, పైగా మనకు కొంచెం ఫోబియాస్ ఎక్కువగా ఉంటాయి, కొన్ని విషయాల్లో అతిగా ఆలోచించే తత్వం కూడా ఉంటుంది మనకు. సో దాంతో అతిగా భయపడి ఉండొచ్చు. అయినా కూడా మేము సేఫ్ గా బయటపడమని చెప్పి ఆ రాజమౌళి గారి కుమార్ ట్వీట్ చేయడం, కార్తికేయ గారు చేయడం. దీంతో పాటు ఇది ఒకటే కాదు, మనం మర్చిపోతున్నాం, గత జనవరిలో కూడా జూనియర్ ఎన్టీఆర్ సేమ్ జపాన్ లోనే ఈ విధంగా ఆ సంఘటన ఎదురైంది. అయితే అప్పటికి జూనియర్ ఎన్టీఆర్ జపాన్ విడిచి బయలుదేరడం జరిగింది కాబట్టి అతను ఎలాంటి ఎక్స్పీరియన్స్ చేయలేదు. తాను కూడా వెకేషన్స్ తో ఫ్యామిలీస్ తో జపాన్కి వెళ్ళి ఉన్నాడు గత జనవరిలో. తాను కూడా అంటే అక్కడ వెళ్ళి జపాన్ విడిచిన తర్వాత earthquake వచ్చింది. దాంతో ఇక ఇండియాకి వచ్చిన తర్వాత విషయం తెలిసి తాను ఆ సేఫ్ గా వచ్చేసాము, ఆల్రెడీ ప్రచారంలో ఉన్నటువంటి జూనియర్ ఎన్టీఆర్ జపాన్ లో భూకంపంలో ప్రమాదంలో ఇరుక్కున్నాడంటూ జూనియర్ ఎన్టీఆర్ గారి క్లారిటీ ఇస్తూ దాన్ని కూడా ట్వీట్ చేస్తూ, మేము ఆల్రెడీ జపాన్ విడిచి వచ్చేసాము, ఆ తర్వాత మాకు ఎలాంటి ఎక్స్పీరియన్స్ చేయలేదు, అంటే ఆ earthquake టైంలో అక్కడ లేమని కూడా స్పష్టంగా చెప్పారు. అంటే ఇప్పుడు బహుశా ఈ rrr త్రిపుల్ ఆర్ లో ఉన్నటువంటి ఆర్లకు ఈ earthquake ఏమైనా సంబంధం ఉందా అని నాకు అనిపిస్తుంది. మొత్తం మీద సేఫ్ గా బయటకు వచ్చారు. సో సో have మనందరం కూడా సంతోషపడాల్సిన విషయమే. ఎందుకంటే జనరల్ గా మనకి ఏదైనా సంఘటన జరుగుతున్నప్పుడు సాధారణ స- సగటు మనిషి ఆలోచించే తత్వం వేరే ఉంటుంది. ఆ మరి క్రియేటివిటీ ఉన్నటువంటి రాజమౌళి గారు కానీ, భావుకత ఉన్న కవులు కవులు కానీ అనుభవాల నుంచి తర్వాత ఉత్తమ రచనలు చేయడం కానీ, ఉత్తమ పా- గా- పాటలు రాయడం కానీ చేస్తుంటారు కవులు స- సహజంగా. రచయితలు అనుభవాలతో కూడా మంచి ఒక కథ తయారు చేస్తారు. బహుశా ఈ రాజమౌళి గారు ఈ earthquake తాను అనుభవించిన విధానాన్ని బహుశా భవిష్యత్తు చిత్రాలలో ఎక్కడైనా తన అనుభవాన్ని, దాని తాలూకు ట్విస్టును సినిమాలో ప్రవేశపెడతాడో వేచి చూద్దాం.
ఓకే, అంటే మీరు ఇంతకు ముందు అన్నట్టు త్రిబుల్ ఆర్ రా ఇంతకు ముందు రామ్ సారీ జూనియర్ ఎన్టీఆర్ కి జపాన్ వెళ్ళినప్పుడు ఆయన బయటికి వచ్చేసేయడం, ఆ ప్రకృతి వైపరీత్యాలు జరిగేటువంటి సమయంలో ఇప్పుడైతే రాజమౌళి డైరెక్ట్ గా అనుభవించడం జరిగింది ఆ భూకంపాన్ని. సో నెక్స్ట్ మీరు అన్నట్టు రామ్ చరణేనా అనుభవించగలిగేది జపాన్ ఒక ఒకవేళ వెళ్తే?
పాపం మనం నెగిటివ్ అని అనుకోలేము, కానీ ఆ సిమిలర్ ప్యారలల్ జరుగుతున్నటువంటి సిమిలారిటీని చూస్తే అనొచ్చేమో, కానీ దాని చెడుని మనం ముందు ఊహించడం అతి
అంటే ఏదో జరగాలి అని కాదు శ్రవణ్ గారు, మీరు ఇంతకు ముందు అన్నట్టు అంటే వీళ్ళు చుట్టూ తిరుగుతుంది అన్నారు కదా ఇంతకు ముందు జపాన్ అంటే few months back junior N T R Japan వెళ్ళినప్పుడు ఫ్యామిలీ టూర్ లో అప్పుడు ఇలాగే అంటే అప్పటికి ఆ ప్రకృతి వైపరీత్యం వచ్చే టైంకి ఆయన అక్కడి నుంచి వచ్చేసారు.
యా. అవునవునవునవును. అది అవును, కోయిన్సిడెంట్ గా జరుగుతున్నాయి.
ఆ అవును, కోఇన్సిడెన్స్ అవుతుంది. ఒకవేళ అంటే ఇప్పుడు మీరు అన్నట్టు నెక్స్ట్ రామ్ చరణ్ కనుక జపాన్ వెళ్తే సేమ్ ఇలానే ఏదన్నా ప్రకృతి వైపరీత్యం జరిగింది అంటే ఖచ్చితంగా మీరు అన్నమాట నిజం అనుకోవాలి.
కోయిన్సిడెంట్ జరిగినాయి. అయితే ఇంకొక ఇక్కడ మంచి హ్యాపీ న్యూస్ ఏంటంటే, ఆల్రెడీ రెండు అనుభవాలు ఉన్నాయి కాబట్టి రామ్ చరణ్ గారు ఒకవేళ వెళ్తుంటే ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటే ఇంకా బాగుంటుంది అనేది మన అభిప్రాయం.
ఓకే, సో అంటే అండ్ జపాన్ ప్రజలు అయితే ఏదో చాలా నార్మల్ గా వర్షం పడుతున్నట్టుగా ఫీల్ అయ్యారు, మాకైతే చాలా భయం వేసింది, బట్ we are safe అని చెప్పేసి అన్నట్టుగా కూడా కార్తికేయ తన ట్వీట్ లో చెప్పడం జరిగింది.
అవును, జపాన్ ప్రజలకు అక్కడ earthquake చాలా కామన్. ఎందుకంటే వాళ్ళ కట్టడాలు కూడా భారీ ఎత్తు కట్టడాలు ఉండవు.
ఓకే
వాళ్ళ జపాన్ విషయంలో సునామీకిను earthquake earthquake రెండింటి కూడా వాళ్ళకు ఆ వినడానికి కొత్త వార్తగా ఏముండదు. మనకు కనుక వర్షాలు వచ్చినప్పుడు దివిసీమలో లాంటి వర్షాలు మామూలు తరచు తుఫాను మూడు రోజులు నాలుగు రోజులు మనకు ఎట్లా అయితే మన మన దేశంలో తరచు వస్తుంటాయో సీజనల్ గా, అక్కడ కూడా గా- మూడు నెలలకు నాలుగు నెలలకు ఒకసారి earthquake రికార్డబుల్ అంటే రికార్డు కానిది, అంటే బహుశా వన్ పాయింట్ లోపు ఉన్నప్పుడు పెద్దగా పట్టించుకోరు, అంత భూమి పొరల కదలికలు వన్ పాయింట్ జరిగిన తర్వాత విషయాలనే కొంచెం భూ- మనకు ఫీల్ అవ్వడానికి కూడా తెలుస్తూ ఉంటుంది. బహుశా వాళ్ళకి కామనే కాబట్టి అది పట్టించుకోరు, దాని దగ్గర జాగ్రత్త తీసుకుంటారు. ముఖ్యంగా ఏంటంటే ఆ ఎత్తైన భవనాల వైపు, ప్రమాదాలు జరిగేటువంటి హైటెన్షన్ పవర్ స్టేషన్ల వైపు ఉండకుండా వాళ్ళు ఓపెన్ ప్లేస్లు ఉండడానికి ఆ, ముందస్తు జాగ్రత్త తీసుకుంటారు. వాహనాలు నడపకుండా పక్కకు ఆపుకోవడం ఇవన్నీ కూడా వాళ్ళు ఆ బై లై దైనందిన లైఫ్ లో ట్రైన్ అయి ఉంటారు.
అవును, ప్రికాషన్స్ మేబీ రెగ్యులర్ గా మీరు అన్నట్టు రెగ్యులర్ గా వస్తున్నాయి అంటున్నారు కాబట్టి జపాన్ లో ప్రికాషన్స్ అనేవి ఉండే ఉంటాయి.
మా ఉంటుంది దైనందిన
సో మరి ఆ ఇంకా మనం రాజమౌళి గారి గురించి కనుక మాట్లాడుకున్నట్లే త్రిబుల్ ఆర్ సినిమా ఆయన ఇంకా వెంటాడుతూనే ఉంది జపాన్ ఏరియాలో ప్లే అవడం ద్వారా.
ఉమ్.
మరి ఇప్పుడు ఇక్కడ తన నెక్స్ట్ ప్రాజెక్ట్స్ ఏం ప్లాన్ చేసుకుంటున్నారు, ఎవరితో ఏంటి అంటారు, అప్డేట్స్ ఏమైనా ఉన్నాయా?
మ- మహేష్ బాబు గారితో ఫైనల్ అయినట్టుగాను కథా చర్చలు జరుగుతున్నట్టు కూడా మనకు సమాచారం ఉంది. అది అధికారికంగా వాళ్ళు వెల్లడించింది మాత్రమే మనం చెప్పగలుగుతాం.
ఉమ్
కానీ మహేష్ బాబు చిత్రం అయితే షెడ్యూల్లో ఉంది. ఆ కథా చర్చలు కూడా ఫైనల్ అయిపోయాయని కూడా తెలుస్తుంది. అది కూడా మరి సీక్వెల్ వన్ ఆ టూ వస్తుందా ఏంటి, ఆ కథలు ఏంటి అనేది ఇంకా వాళ్ళ అధికారిక బ్యానర్ ప్రకారం రావాల్సి ఉంటుంది. ఏదైనా సరే మనకు రాజమౌళి గారికి జక్కన్న గారి అనే ఒక బిరుదు ఉంది.
ఉమ్
ఏదైనా అందంగా నిదానంగా పొందిగ్గా చెక్కుకుంటూ, అంటే కథ చిత్రం సెల్యులర్ స్క్రీన్ మీదనే కాదు, డిజిటల్ స్క్రీన్ మీదనే కాదు, దానికి ముందు పేపర్ మీద కూడా అందంగా చెక్కుకుంటూ ఒక్కొక్క సన్నివేశాన్ని జాగ్రత్తగా రాసుకుంటూ దాన్ని ఆ అంటే మేకింగ్ అంతా కూడా బ్రెయిన్ లో ఆల్రెడీ అయిపోతుంది.
అవును. ఉమ్ ఉమ్
ఇది ఏ విధంగా ఉండబోతుంది, ఏదేంటి, ఫిక్షన్ వర్క్ ఏంటి, నాన్ ఫిక్షన్ వర్క్ ఏంటి, యాక్షన్ మూమెంట్ ఏంటి, గ్రాఫిక్స్ ఏంటి, ఇవన్నీ కూడా తను ఒక ప్యాకేజ్ అంటే ఒక సీన్ టు సీన్ సిస్టమేటిక్ గా ఆయన బ్రెయిన్ లో ప్యాక్ చేసుకున్న తర్వాతనే షెడ్యూల్కి వచ్చేస్తుంటాడు. అందుకనే అతని చిత్రాలు ఏది చూసినా కూడా ఒక అందమైన బ- బాపు బొమ్మలా కూర్చిదిద్దినట్టు కొందరు బొమ్మల్లా ఉంటాయి, అందంగా ఉంటాయి, థ్రిల్ ఫీల్ అవుతుంటాము, రికార్డ్ బ్రేక్ అవుతుంది.
ఓకే.
కాకపోతే జాప్యం అని ఒకటి ఉన్నప్పటికీ కూడా లేట్ అయినా కూడా మంచి కావ్యాలు వస్తున్నట్టుగా ఆ చిత్రాలు బాగున్నాయి. కాబట్టి ఈ రోజు ఆ జపాన్ కానీ ఆస్కార్ లెవెల్లో ఆస్కార్ వేదికల మీద ఉండడం కానీ ఇవన్నిటికీ కారణం ఏంటంటే అంత శ్రద్ధగా చేయడబట్టే సినిమాలు అంత విలువైనవి వచ్చినాయి. రికార్డు చూస్తూ ప్రపంచ స్థాయిలో ఆ, హాలీవుడ్ స్థాయిలో తెలుగు చిత్రం ఒక ప్రాంతీయ భాషా చిత్రము ప్రాంతీయ ప్రపంచవ్యాప్తంగా పేరొందడం చేసుకొస్తున్న రాజమౌళికి నిజంగా కూడా హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చు మనం.